అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేసిన పూతలపట్టు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ బాబు నామినేషన్ దాఖలు. ఊహించని స్థాయిలో వేలాదిగా తరలివచ్చిన అశేష జనవాహిని, జన సంద్రోహంతో భారీ ఊరేగింపు ర్యాలీ తగిలి నామినేషన్ దాఖలు. ఏపీలో కాంగ్రెస్ 17 స్థానాల్లో గెలుపు ఖాయం. పూతలపట్టు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి అనూహ్యమైన స్పందన, ఇది గెలుపుకు నాంది. ఎంఎస్ బాబు అంటే కొందరికి తక్కువ స్థానంలో ఆలోచిస్తారు. ఈరోజు ఖచ్చితంగా వారికి నేననేది అనేది అర్థమై ఉంటుంది. ఏపీలో చాలా సంవత్సరాల తర్వాత మళ్లీ కాంగ్రెస్ కు గుర్తింపు లభించింది. 15 సీట్ల వరకు ఖచ్చితంగా గెలుచుకుంటాం. దీనంతటికీ కారణం వైఎస్ షర్మిల కృప వల్లే ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు లభించింది.
కాంగ్రెస్ పార్టీ అభిమానులతో ఈరోజు నాకు ఆశించిన మా పూతలపట్టు అభిమానులు, మా అబ్బతాతలు, మా అక్క అమ్మలు ప్రతి ఒక్కరు కూడా సరే నాతో పాల్గొన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటిసారిగా మొదటి విజయం అని చెప్పాలి. వచ్చేసి విజయానికి అడ్డు లేదని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఎన్నో చరిత్రలో సృష్టించిన మా పూతలపట్టు ప్రజలకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే ఈరోజు చూస్తున్నారు మా షర్మిలమ్మ గారి ఆశీస్సులతో, ఈరోజు సోనియమ్మ గారి ఆశీస్సులతో, రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో, మల్లికార్జున గారి ఆశీస్సులతో, మేమందరూ కూడా డీకే గారు మన డిప్యూటీ సీఎం గారు ఆశీస్సులతో ఈరోజు మొట్టమొదటిసారిగా నేను మంచి విజయంగా ఈరోజు నామినేట్ చేస్తున్నాను. వచ్చేసి మీరందరూ కూడా మా ప్రజలు ఏ విధంగా నాకు ఆశిస్తున్నారు, ఏ విధంగా నాకు అడుగడుగ్గా నాకు అన్ని విధాలుగా ఉండి ఆశిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క విజయమే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మంచి విజయం తెస్తా వచ్చేసి. ఏమో అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉండదు అనేది, ఒక్కసారి ఊపు వస్తే గాలి కొట్టుకుపోతున్నది. ఏ పార్టీ అయినా సరే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కూడా ఛాలెంజ్ చేస్తున్నారు వచ్చేసి. ఎంఎస్ బాబు అలా ఉంటారనుకుంటారు, కానీ ఎంఎస్ బాబు ఒకసారి ఎత్తితే ఎంతవరకు ప్రజలు మాకు ఆశీస్సులు ఉండారు అంతవరకు నేను ఎప్పుడు పోరాడుతున్నాను. ప్రజల కోసం వచ్చినాను, ప్రజల కోసం నేను కష్టపడతాను, ప్రజలే నా ప్రాణం, ప్రజల కోసం ఎప్పటికీ ఉంటాను కూడా. నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేరి మా ప్రజలకి మంచి చేయాలని కోరుతున్నాను వచ్చేసి. మా ఆశయాలతో ప్రజల ఆశీస్సులతో ఈరోజు మేము మంచి ఒక విజయంని సాధించినాము. ఈరోజు అందరూ చూస్తున్నారు, మా మీడియా మిత్రులు కూడా నాకు ఎంతోమంది సహకరిస్తున్నారు. నాకు మొట్టమొదటిసారిగా మీడియా మిత్రులకి thanks చెప్పాలా, ఎందుకంటే ఎప్పటికీ నాతో ఉండి నిన్న ఇంత ఫోకస్ మా మీడియా మిత్రులకి ఎప్పటికీ నేను రుణపడుతుంటాను వచ్చేసి. అటువంటి యొక్క కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో ఇంకా మా కాంగ్రెస్ పార్టీ ఎంతో పుంజుకుంటుంది. షర్మిలమ్మ గారు కూడా ఒకసారి ఎంపీగా గెలుస్తారు. దాదాపు నాకు తెలిసినట్లు ఒక 10-15 సీట్లు కాంగ్రెస్ గెలుస్తారు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా. దాదాపు 10 ఏళ్ళ తర్వాత ఈరోజు మనకు కాంగ్రెస్ పార్టీ ఎంత మంచి బాగా పుంజుకున్నదంటే మా షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత ఒక్కొక్క ఆశలతో ఆయమ్మ ఈరోజు రాజశేఖర కూతురుతో ఉండి ఈరోజు ఆయమ్మ వచ్చి ఇంతమంది ప్రజలతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆయన చేసిన దురదృష్టంగా ఎంతోమంది ఆయన చూస్తున్నారు వచ్చేసి ఆమె ఎంత కష్టపడుతున్నది, ఏ విధంగా పరిపాలన చేయాలా.
పైకి లేపు లోగోలు.
ఈరోజు పులివెందులో ఇంత మంచి విజయం కూడా సాధిస్తున్నారు. పెద్ద విజయం వస్తుంది ఆమె కొడుకు. అదేవిధంగా పూతలపట్టులో ఎంఎస్ బాబు గెలిపిస్తారు, నా ప్రజలు ఆశిస్తారని కూడా మీరందరికీ తెలియజేస్తారు.